Hello friends, welcome to my channel. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో ఏంటని అనుకుంటున్నారా? ఈ వీడియో వచ్చేసి మట్టి గణపతి అన్బాక్సింగ్ వీడియో అండి. మట్టి గణపతి అన్బాక్సింగ్ ఏంటా అని అనుకుంటున్నారా? ఇది మా అన్నయ్య వాళ్ళ ఆఫీస్లో గిఫ్ట్ చేశారండి. మట్టి గణపతి అండ్ పూజా సామాన్ అంతా కూడా ఇలా ఒక పెద్ద బాక్స్లో ప్యాక్ చేసి గిఫ్ట్ చేస్తారన్నమాట ఎవ్రీ ఇయర్. సో ఈ ఇయర్ కూడా మా అన్నయ్య తీసుకొచ్చాడు. నేను ఆ బాక్స్ చూడగానే మా అన్నయ్యతో అన్నానన్నమాట, ఇది నేను అన్బాక్స్ చేసి వీడియో పెట్టేస్తాను రా యూట్యూబ్లో అంటే, మా పిల్లలు విని నేను అన్బాక్సింగ్ చేస్తాను, నేను ఓపెన్ చేస్తాను ఇదంతా అని చెప్పి లొల్లి లొల్లి చేశారు. సరే పండుగ రోజు ఎందుకు వాళ్ళని అప్సెట్ చేయటం అని చెప్పి వాళ్ళ హెల్ప్తో వాళ్ళ సమక్షంలో నేను ఈ వీడియో తీశాను. సో దాంట్లో ఏముందో చూసేద్దామండి. సో పాలవెల్లి ఇచ్చారు అండ్ అంబ్రెల్లా, తర్వాత ఆసనము గణపతిని పెట్టుకోవటానికి, అండ్ ఇంకో చిన్న బాక్స్లో పంచామృతాలు, దీపపు ప్రమిదలు, నూనె అండ్ షుగరు, ధూపం అండ్ చిన్న మ్యాచ్ బాక్స్ ఇచ్చారు. తర్వాత ఇంకో బాక్స్లో అయితే ఆకు గిన్నెలు, అగరబత్తులు అండ్ థ్రెడ్ ఇచ్చారు పాలవెల్లిని కట్టుకోవటానికి. అండ్ ఇంకొక బాక్స్లో వచ్చేసి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, తర్వాత వస్త్రము, దళం, మన సాంబ్రాణి, కర్పూరాలు, అక్షింతలు అన్నీ కూడా ఇంకొక బాక్స్లో ఇచ్చారు. సో బుక్ ఇచ్చారండి, ఒక బుక్ చెప్ చూపించాను కదా, దాంట్లో పూజ సామాగ్రి వివరాలు అండ్ ఎలా పూజ చేసుకోవాలో కూడా క్లియర్గా దాంట్లో ఉందండి, స్టెప్ బై స్టెప్. పూజ విధానం కానివ్వండి, అష్టోత్తరాలు, మంగళారతి పాటలు, తర్వాత వినాయకుని కథ రెండు లాంగ్వేజెస్లో ఇచ్చారు. నిజంగా బుక్ అయితే చాలా బాగుంది. పూజ రాని వాళ్ళకు కూడా ఆ బుక్ చదివితే క్లియర్గా అర్థమైపోతుంది ఎలా చేయాలో. సో ఫైనల్గా అయితే మట్టి గణపతి ఓపెన్ చేస్తున్నాను చూడండి. నిజంగా చాలా బాగుందండి. ఆ వినాయకుని ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. Thanks for watching.